అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మముల్లోని దినపాఠము ఫిబ్రవరి 25వ తారీఖున మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటమిచ్చెదను. ప్రకటన 2వ అధ్యాయము 10వ వచనము. మందిరమునకు ఉపయోగించిన ప్రతి పలక 10 అడుగుల పొడవుండెను. 10 అను సంఖ్య బైబిల్లో పరీక్ష సమయమునకు గుర్తు. ఆత్మీయ సంపూర్ణతను, ఆత్మీయ బాధ్యతలను అనేక శ్రమల గుండా వెళ్ళిన తరువాతనే పొందగలము. స్వంత జ్ఞానము చేత ఆత్మీయ సంపూర్ణతను పొందలేము. శ్రమలు రాకమునుపు బైబిల్ జ్ఞానం మాత్రముండును గాని నిజమైన ఆత్మీయ ఎదుగుదల ఉండదు. ఈ లోకంలో మనము పొందు శ్రమలే ఆత్మీయ ఎదుగుదలకు మనకు తర్ఫీదునిచ్చును. ఈ శ్రమకాలములో అంతం మట్టుకు నమ్మకముగా ఉండిన ఎడల ఆయన మనకు వాగ్దానం చేసిన జీవ కిరీటము పొందెదము. ప్రతి పలక క్రింద 2 దిమ్మలుండెను. నిర్గమకాండం 26వ అధ్యాయము 19వ వచనము. బైబిలులో 2 అను సంఖ్య సహవాసము లేక ఐక్యతకు గుర్తు. ప్రతి పలకకు 2 దిమ్మలు లేనిచో నేరుగా నిలవబడలేవు. మనము కూడా ఈ విశ్వాస జీవితమునందు సహవాసము లేనిచో ఆత్మీయంగా స్థిరముగా నుండలేము. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.